ఓ వ్యక్తి వంట gas cylinder బుక్ చేశాడు. cylinder వచ్చింది. ఇంట్లో వాళ్ళు వంట చేసేందుకు స్టవ్ వెలిగించారు. అయితే ఎంత ప్రయత్నించినా స్టవ్ వెలగడం లేదు. ఏమైందబ్బా, ఈ రోజే cylinder నింపించాం కదా, ఎందుకు వెలగడం లేదని బుర్రబద్దలు కొట్టుకున్నాడు యజమాని. ఎంతలా అంటే cylinder తీసి నేలకు కొట్టేద్దాం అనేంత విధంగా విసిగిపోయాడు. ఏం ఆలోచన వచ్చిందో ఏమో గాని చివరిసారిగా సిలిండర్లో గ్యాస్ ఉందో లేదో చూద్దామనుకున్నాడు. సిలిండర్ను ఊపి చూడగా నీళ్లలా శబ్దం వచ్చింది. ఏంటి గ్యాస్ శబ్దం నీళ్ళలా వస్తుందేంటి అని అనుమానం వచ్చి సిలిండర్ను వంచాడు. దీంతో ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
అందులో గ్యాస్కు బదులు నీళ్లు బయటకు వచ్చాయి. అవాక్కయ్యాడు. ఏం జరుగుతుందో ఒక్కసారి అర్థం కాలేదు. సిలిండర్లోకి నీళ్లు ఎలా వచ్చాయి అని అయోమయంలో పడ్డాడు. దీంతో బాధితుడు వెంటనే గ్యాస్ సిలిండర్ను పట్టుకుని మొయినాబాద్లోని ఇండియన్ గ్యాస్ ఏజెన్సీకి బయలుదేరాడు. అక్కడికి వెళ్ళగానే బాధితుడు ఏజెన్సీ సిబ్బందిపై ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేశాడు. సిలిండర్లోకి నీళ్లు ఎలా వచ్చాయని ప్రశ్నించాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారండి, సిలిండర్లోకి నీళ్లు ఎలా వస్తాయి? సిబ్బంది సమాధానమిచ్చారు. అయితే ఇది మీరే చూడండి అంటూ ఏజెన్సీ వాళ్ళ ముందే cylinder నుంచి నీళ్లు వస్తుండటానికి చూపించాడు బాధితుడు. సిబ్బంది కూడా నోరెళ్లబెట్టాడు. అయితే వాళ్ళు తమకేం సంబంధం లేదని సర్ది చెప్పి మరో cylinder ఇచ్చి పంపించారు. ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకుల తీరుపై బాధితుడు శేఖర్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. గ్యాస్ సరఫరా చేసేవాళ్ళు వినియోగదారులను మోసం చేస్తున్నారని ఆరోపించాడు. తనకు జరిగిన మోసం ఎవరికి జరగకుండా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సరిగ్గా వారం కిందట వరంగల్ జిల్లా వర్ధన్నపేటలోని ఇదే సీన్ రిపీట్ అయింది. ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ కూడా ఇండియన్ గ్యాస్ ఏజెన్సీకి చెందిన cylinder నుంచి నీళ్లు వచ్చాయి. వర్ధన్నపేట పట్టణానికి చెందిన ఆకుల సత్యం అనే స్థానికుడు ఇంట్లో ఈ ఘటన జరిగింది.